భూమికి పడమటి దిక్కున ఉన్న రాజన్నపేట గ్రామమది. చిన్న ఊరు, ఏ చింత లేని ఊరు. అలాంటి ఊరిలో సాధన, సౌమ్య అనే పేరుగల పేద అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. ఇద్దరూ టౌన్లోని కాలేజీలో చదువుకుంటూ సాయంత్రం వేళల్లో ఒక ఫుడ్ కోర్ట్లో పనిచేసేవాళ్లు. అలా వచ్చిన డబ్బులు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నంతలో జీవిస్తూ ఎంతో బాగా చదువుకునేవాళ్లు. క్లాస్ రూంలో పేదవాళ్లు అంటూ తోటి స్టూడెంట్స్తో పాటు టీచర్ మేఘన కూడా హేళన చేస్తూ నవ్వేది. అందుకు అక్క చెల్లెళ్ళు ఎంతో బాధపడుతూ ఏడ్చేవాళ్లు. క్లాస్ రూంలో అందరినీ సమానంగా చూసే మీరు కూడా ఇలా హేళన చేయటం ఏం బాగోలేదు మేడం. ఇలా రోడ్డు మీద దొరికే బట్టలు వేసుకొని నా కళ్ల ముందు కూర్చోకండి. ఆ బట్టల్ని చూస్తుంటేనే వాంతులొచ్చేలాగున్నాయి. మా బట్టలని కాదు మేడం, మా మార్కులని చూడండి. పేపర్ల మీద ఉండే మార్కులు కనబడవు సౌమ్య, వేసుకునే బట్టలే నా కంటికి కనిపిస్తాయి. వెళ్ళండి, వెళ్ళి ఆ వెనక బెంచిలో కూర్చోండి. వెనుక బెంచిలో కూర్చుంటే సరిగ్గా వినబడదు మేడం. ముందు కూర్చుంటే ఈ బట్టలు చూస్తూ నేను క్లాస్ చెప్పలేను. డియర్ స్టూడెంట్స్, ఏం చేద్దాం చెప్పండి? నేను క్లాస్ చెప్పాలంటే మాసిన బట్టలు వేసుకున్న ఈ అక్క చెల్లెళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి, లేదంటే నేను వెళ్ళిపోతాను అని చెప్పగానే స్టూడెంట్స్ మొత్తం పూర్ సిస్టర్స్ వెనక్కి వెళ్ళాలి, పూర్ సిస్టర్స్ వెనక్కి వెళ్ళాలి అని అరుస్తుంటారు. అక్క చెల్లెళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. అది చూసి మేఘనా టీచర్ నవ్వుతుంది. ఇద్దరూ వెనక్కి వెళ్తారు. మాలతి పొగరుగా, ఏయ్, ఇక్కడ కూర్చోవద్దు, నిలబడే మేడం చెప్పే క్లాస్ వినండి అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు ఏమీ మాట్లాడకుండా నిలబడే ఉంటారు. మేఘనా టీచర్ క్లాస్ చెప్తూ ఉంది. అక్క చెల్లెళ్ళు వింటూ ఉన్నారు. కొంత సమయం తరువాత మాలతి పెన్ను టీచర్ మీదకి విసిరింది. తిరిగి ఇలా అంటుంది, ఏం సాధన, ఇలా వెనుక నిలబెట్టినందుకు నువ్వు టీచర్ మీదకి పెన్ను విసురుతావా? ఇది చాలా తప్పు. టీచర్కి కోపం వచ్చిందంటే చేతుల మీద కర్రతో ఎన్ని దెబ్బలు కొడుతుందో తెలుసా? అయ్యో మాలతి, నువ్వు పెన్ను విసిరి నన్నెందుకు అంటున్నావు? టీచర్, నాకు మీ మీద ఎలాంటి కోపం లేదు. నేను ఈ పెన్ను విసరలేదు. నా మాట నమ్మండి టీచర్. అవును టీచర్, మా అక్క ఈ పెన్ను వెయ్యలేదు. మా అక్క పెన్ను మా దగ్గరే ఉంది అని సౌమ్య చెప్తుండగా మేఘన కర్ర పట్టుకుని కోపంగా వాళ్ళ దగ్గరికొచ్చింది. చేతులు ముందుకు చాపండి. టీచర్, మేమే తప్పు చెయ్యలేదు. మీరెప్పుడూ మా మాటలు నమ్మరు. వాళ్ళు చెప్పినవే నమ్ముతారు. నాకు కోపం తెప్పించకండి. చేతులు ముందుకు చాపండి. అది కాదు మేడం, కొంచెం ఆలోచించండి. మా అక్క పెన్ను మా దగ్గరుండగా మాలతి పెన్ను తీసుకుని ఎందుకు విసురుతుంది చెప్పండి. ఏం జరిగినా మాలతి చేసిందని టీచర్ అనుకోవాలని, మాలతిని కొట్టాలని నాకు మొత్తం తెలుసు అని చేతిలోని కర్రతో ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టుగా అక్క చెల్లెళ్ళని కొడుతుంది. ఆ దెబ్బలు తట్టుకోలేక ఇద్దరూ ఏడుస్తుంటారు. కొట్టి కొట్టి మేఘనా టీచర్ అలసిపోయింది.
నా క్లాస్ వినడానికి వీల్లేదు, ఇక్కడి నుండి వెళ్ళండి
అని అక్క చెల్లెళ్ళని బయటకి నెట్టేసింది. సాధన, సౌమ్య ఏడుస్తూ ఇంటికొస్తారు. ఇంటి దగ్గర వాళ్ల మేనమామ మనోహర్ సుబ్బయ్య అనే ముసలి వ్యక్తిని కూర్చోబెట్టి అక్క చెల్లెళ్ల దగ్గరికొచ్చాడు.
సాధన, నీకు పెళ్లి సంబంధం తీసుకొచ్చాను. అతడే పెళ్లి కొడుకు. రేపే గుళ్ళో పెళ్లి.
ఏం మాట్లాడుతున్నావు మావయ్యా? నేను ఆ ముసలి వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ఏంటి? నేను చేసుకోను. ఇంకా చదువుకోవాల్సింది చాలా ఉంది.
చదువు లేదు, ఏం లేదు. నా తాగుడుకు డబ్బులివ్వమని అడిగితే గోల చేశారు కదా, అందుకే నిన్నతనికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి డబ్బు తీసుకున్నా.
మావయ్య, నీ తాగుడుకు డబ్బులిస్తాం, అతని డబ్బులు అతనికి ఇచ్చేయి
ఆ డబ్బులింకా ఎక్కడున్నాయి చిన్న కోడలా, ఖర్చు పెట్టేశా. సాధన, రేపు నీకు గుళ్ళో ఈ ముసలోడితో పెళ్లి, మీరెక్కడికి వెళ్ళొద్దు
అని చెప్పి సుబ్బయ్యని ఇంట్లోనే ఉంచి తాళం వేసుకుని వెళ్ళిపోతాడు. అది చూసి అక్క చెల్లెళ్ళు ఏడుస్తుంటారు. సుబ్బయ్య ఇష్టంతో వాళ్ళని చూస్తూ,
ఎందుకేడుస్తున్నారు చెప్పండి? నా దగ్గర చాలా డబ్బుంది. సాధన, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను మీ చెల్లిని బాగా చదివిస్తాను. మీ ఇద్దరికీ ఎలాంటి కష్టం రాకుండా ప్రేమగా చూసుకుంటాను.
మీరు చెప్పేది నిజమా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే మా చెల్లిని బాగా చదివిస్తారా? కొత్త బట్టలు కొనిస్తారా?
కొనిస్తాను సాధన, చదివిస్తాను. నువ్వెలా చెప్తే అలా చేస్తాను
అని చెప్పగానే సాధన సంతోషిస్తూ,
పోనీలే చెల్లి, నా జీవితం నాశనమైనా నీ జీవితమైనా బాగుపడుతుంది
అని ఒప్పుకుంది. మరుసటి రోజు గుడిలో మనోహర్ దగ్గరుండి సుబ్బయ్య సాధనకి పెళ్లి చేస్తాడు.
ఇక మీ ముగ్గురు వెళ్ళిపోండి
అని చెప్పడంతో సుబ్బయ్య వాళ్ల ఇంటికి వస్తారు. సుబ్బయ్య కొడుకు అరవింద్కి ఆ పెళ్ళంటే ఇష్టం ఉండదు. మౌనంగా వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సాధన, సౌమ్య కాలేజ్కి వెళ్లకుండా ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటారు.
మా చెల్లిని కాలేజ్కి పంపిస్తారా లేదా? ఎప్పుడడిగినా ఏదో ఒక సమస్య ఉందని చెప్తున్నారు. పెళ్లి చేసుకుంటే చదివిస్తానని చెప్పారు కదా, అసలు మీకు డబ్బులున్నాయా?
నేను నిజం చెప్తాను సాధన, నా దగ్గర ఎలాంటి ఆస్తి లేదు, డబ్బు లేదు. ఈ ఆస్తి మొత్తం నా కొడుకు పేరు మీద ఉంది. చదివించడానికి ఒప్పుకోవటం లేదు
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు మోసపోయామని ఏడుస్తారు. ఇక చేసేదేం లేక కాలేజ్ మీద ఆశ వదులుకొని ఏదోలా పనులు చేసుకుంటూ ఉంటారు. సాధన గర్భవతి అవుతుంది. సౌమ్య సంతోషిస్తూ సాధనని ఇంటి దగ్గర ఉంచి తను చాలా కష్టపడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున సుబ్బయ్య చనిపోతాడు. సౌమ్య అంత్యక్రియలు చేసి ఇంటికొస్తుంది. అప్పుడు అరవింద్ కోపంగా,
ఇంతకాలం మా నాన్నున్నాడు కాబట్టి మిమ్మల్ని భరించాను. ఇప్పుడింకా ఆయన లేడు. ఇక మీదట మీ ముఖాలు చూపించకండి, వెళ్ళండి
అని చెప్పి అక్క చెల్లెళ్ళు ఎంత బ్రతిమాలినా వినకుండా బయటకు నెట్టేస్తాడు.
దాంతో కన్నీళ్లు పెట్టుకుంటూ మేనమామ మనోహర్ దగ్గరికొచ్చారు.
దరిద్రపు మోకాలేసుకొని ఇక్కడికే ఉందనొచ్చారు. ఎల్లండి, ఎళ్ళి ఎక్కడైనా అనాథల్లా బతకండి
అని మనోహర్ కూడా కోపంగా గెంటేశాడు. దాంతో ఆ ఊళ్ళో ఒక పాత ఇంట్లో ఉంటూ పని చేసుకుంటూ గర్భవతి అక్కని సౌమ్య ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. కాలేజ్లో ఒకరోజు,
మాలతి, ఆ పేద అక్క చెల్లెళ్ళు కాలేజీకెందుకు రావటం లేదు?
వాళ్ళు పేదవాళ్లు కదా టీచర్, చదువెందుకని పని చేసుకుంటున్నారు కావచ్చు. మీరేంటి టీచర్ వాళ్ల గురించి అడుగుతున్నారు?
వాళ్ళ చదువు గురించి తెలియక నేను హేళన చేశాను. వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసా మాలతి? తెలిస్తే నన్ను తన దగ్గరికి తీసుకెళ్ళు.
నేను తీసుకెళ్లను టీచర్, కావాలంటే అడ్రస్ చెప్తాను, మీరు వెళ్తే వెళ్ళండి.
సరే మాలతి, వాళ్ళుంటున్న అడ్రస్ చెప్పు చాలు, నేను వెళ్ళి చూసుకుంటాను
అని అడగ్గానే మాలతి అడ్రస్ చెప్తుంది. మేఘన అక్క చెల్లెళ్ల ఇంటికి వెళ్ళింది. అక్కడ మనోహరున్నాడు. జరిగింది మొత్తం చెప్పాడు. దాంతో బాధపడుతూ తిరిగి వెనక్కి వెళ్తుండగా సౌమ్య కనిపిస్తుంది. మేఘన పిలుస్తుంది. సౌమ్య భయపడుతూ ఇంటికొస్తుంది. మేఘన కూడా తన వెనకాలే ఇంటికొస్తుంది.
నన్ను చూస్తుంటే కోపం రావటం లేదా సాధన?
లేదు టీచర్, కాకపోతే మమ్మల్ని చూస్తేనే కోపం తెచ్చుకుని హేళన చేసేవాళ్ళు. అలాంటిది మీరు మా ఇంటికెందుకొచ్చారో తెలుసుకోవచ్చా?
చదువులో మీకున్న ఇంట్రెస్ట్ నన్ను మీ ఇంటి వరకు తీసుకొచ్చింది. ఈ పేపర్ చూడు
అని చెప్పి వాళ్ళ ఎగ్జామ్ పేపర్స్ని ఇస్తుంది. అక్క చెల్లెళ్ళు వాటిలోని మార్కులు చూసి సంతోషిస్తారు.
ఇంత బాగా చదివే మిమ్మల్ని హేళన చేసి ఇబ్బంది పెట్టినందుకు సారీ.
అయ్యో మేడం, అంత మాటనకండి. ఇప్పుడు మీరు ఏం చేసినా మా బ్రతుకు రాత మారదు కదా.
అలా అనకు సాధన. తోటి స్టూడెంట్స్ నవ్వుతూ హేళన చేస్తే టీచర్గా నేను చెయ్యొద్దని చెప్పాలి. కానీ నేనలా చెప్పలేదు. వాళ్లతో కలిసి పేదవాళ్లంటూ మురికి బట్టలంటూ మిమ్మల్ని అందరి ముందు హేళన చేశాను, అల్లరి పెట్టాను, అవమానించాను. అందుకే కదా మీరు చదువుకోలేకపోయారు.
ఏం చేసినా మా బ్రతుకులు మారవు, ఇంక మీరు వెళ్ళండి.
లేదు లేదు సౌమ్య, మిమ్మల్ని ఇక నుండి నేనే చూసుకుంటాను. మీ పరిస్థితికి కారణమైన వాళ్ళని వదిలిపెట్టను. పదండి
అని చెప్పి అక్క చెల్లెళ్లని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది మేఘన.
చెప్పండి.
అని అనగానే మోసం చేసిన మనోహర్ మీద, ఇంట్లో నుండి వెళ్లగొట్టిన అరవింద్ మీద ఫిర్యాదు చేస్తుంది. దాంతో పోలీస్ ఆఫీసర్ అరవింద్ మరియు మనోహర్లని అరెస్టు చేసి లాకప్లో పెడతాడు. పేద అక్క చెల్లెళ్లను తీసుకుని వాళ్ళ ఇంటికొస్తుంది.
మీరు చదువుకోవాలి. ఆ ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటాను. ఈ విధంగానైనా నేను చేసిన తప్పును సరిదిద్దుకుంటాను. కాదని మాత్రం అనకండి.
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు ఒప్పుకుంటారు. సాధన డెలివరీ అవుతుంది. పాప పుడుతుంది. మేఘనా, సౌమ్య సంతోషిస్తారు.
ఇక నుండి ఈ పాప ఆలనా పాలన నేను చూసుకుంటాను. మీరు చదువు మీద శ్రద్ధ పెట్టండి. ఖర్చు గురించి మీరు ఆలోచించొద్దు. అంతా నేను చూసుకుంటాను
అని చెప్పి మేఘన పాపని చూసుకుంటూ పేద అక్క చెల్లెళ్ళని చదివిస్తూ ఉంటుంది. వాళ్ళు శ్రద్ధగా చదువుకుని జీవితంలో జాబ్స్ తెచ్చుకుని సెటిల్ అవుతారు. మేఘన టీచర్కి thanks చెప్పుకుంటారు.
గీత, ఈరోజు నేను మధ్యాహ్నం తరువాత క్లాస్కి వస్తాను. నువ్వెళ్ళు స్కూల్కి.
ఎందుకు రాము, ఏమైంది? అయినా మధ్యాహ్నం తరువాత వస్తే స్కూల్కి రానిస్తారా?
ఏమో తెలీదు గీత, కానీ మధ్యాహ్నం మాత్రం రాధా టీచర్ నుండి తప్పించుకోవచ్చు కదా.
ఓ, అదా నీ ప్రాబ్లం?
అవును గీత, ఆ టీచర్ క్లాస్లో ఎవరి లంచ్ బాక్స్లో మంచి కర్రీ ఉంటే వాళ్ళది లాగేసుకొని తింటుంది కదా.
అయితే ఏంటి? అయినా ఈరోజు నీ బాక్స్ మాత్రమే తీసుకొని తింటుందని ఎలా అనుకుంటున్నావు?
ఈరోజు నా బాక్సే తింటుంది, ఎందుకంటే ఈరోజు నా బాక్స్లో చికెన్ కర్రీ.
అయితే టీచర్ తప్పకుండా నీ బాక్సే తింటుంది.
అందుకే నేను రాను.
సరే, నీ ఇష్టం అని చెప్పి గీత స్కూల్కెళ్ళిపోయింది. రాధా టీచర్ రోజూ స్టూడెంట్స్ దగ్గర ఉన్న లంచ్ బాక్స్లు తీసుకుని తింటూ ఉండేది. దాంతో స్టూడెంట్స్ రోజు ఎవరి లంచ్ బాక్స్ తను తీసుకుని తింటుందో, ఎవరు ఆ పూట ఆకలితో ఉండాలోనని భయపడుతూ ఉండేవారు. రాధా టీచర్ క్లాస్ రూంలోకొచ్చింది.
Good morning teacher. Very good morning. అందరూ మీ మీ లంచ్ బాక్స్లు బయటికి తీసి టేబుల్ పైన పెట్టండి
అని చెప్పగా స్టూడెంట్స్ అందరూ వాళ్ళు తెచ్చిన లంచ్ బాక్స్లు బయటకు తీసి బెంచ్ పైన పెట్టారు. రాధా టీచర్ ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి వారి లంచ్ బాక్స్లో ఉన్న కూరలు వాసన చూస్తూ చెక్ చేస్తూ ఉంది.
ఏరా అజయ్, ఏంట్రా ఇది? ఎప్పుడు చూసినా నీ లంచ్ బాక్స్లో పప్పే ఉంటుంది. పప్పు తప్ప మీ ఇంట్లో ఇంకేం చెయ్యరా? లేదు టీచర్, వేరే కర్రీస్ కూడా చేస్తారు. మరేంట్రా, నేనెప్పుడు చూసినా కూడా నీ బాక్స్లో పప్పే ఉంటుందేంటి? ఈరోజు కూడా నువ్వు పప్పే తీసుకొచ్చినందుకు మోకాళ్ల మీద కూర్చో. స్టూడెంట్స్, మీ అందరి పుస్తకాలు తీసుకొచ్చి వీడి మీద పెట్టండి. ఒక్క పుస్తకం కింద పడ్డా 1000 దెబ్బలు కొడతాను
అని చెప్పి రాధా అజయ్ని మోకాళ్ల మీద నిల్చోబెట్టింది. స్టూడెంట్స్ అందరూ వాళ్ల పుస్తకాలు తీసుకొచ్చి అజయ్ మీద పెట్టారు. పాపం అజయ్ టీచర్ మీద ఉన్న భయంతో పుస్తకాల బరువుకి మోకాళ్ళు ఎంత నొప్పి పుట్టినా కూడా భరిస్తూ ఉన్నాడు. తరువాత రాధా టీచర్ మిగతా వాళ్ల బాక్సులు కూడా చూస్తూ ఉంది.
బెండకాయ, దొండకాయ, వంకాయ, అబ్బబ్బా ఏం కూరలు తెచ్చారా మీరు? చిచ్చి, ఎప్పుడు కూడా ఇవే కూరలా
అంటూ ఒక స్టూడెంట్ బాక్స్ చూసి అందులో ఉన్న కూర ఏంటో అర్థం కాక,
ఈ కర్రీ పేరేంటి ప్రియా? చూడడానికి విచిత్రంగా ఉంది.
టీచర్, ఈ కర్రీ పేరు మష్రూమ్.
ఓ వావ్, మష్రూమా? I love that curry అమ్మా
అంటూ స్టూడెంట్ బాక్స్ తీసుకుంది. అలా తనకి నచ్చిన కర్రీ ఉన్న బాక్సులు కొన్ని స్టూడెంట్స్ దగ్గర నుండి లాక్కుంది.
ఆహా, ఇవి చాలు ఈ పూటకి. నాకు నచ్చని కర్రీ తీసుకొచ్చిన స్టూడెంట్స్ అందరూ వాళ్ళ బాక్స్లో ఉన్న ఫుడ్ ఈ డస్ట్బిన్లో పడేయండి
అంటూ చెప్పింది. దాంతో స్టూడెంట్స్ అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు.
ఏం చూస్తున్నారు? అందరూ వచ్చి మీ బాక్స్లో ఉన్న ఫుడ్ని డస్ట్బిన్లో పడేయండి
అంటూ కోపంగా చెప్పడంతో స్టూడెంట్స్ భయపడిపోయి వాళ్ళ బాక్స్లో ఉన్న ఫుడ్ని డస్ట్బిన్లో పడేశారు.
ఇక నుండి మీరు నాకు నచ్చిన కర్రీస్ తీసుకురాకపోతే ఇలాగే రోజూ మీ ఫుడ్ని డస్ట్బిన్లో పడేస్తాను
అని చెప్పి వాళ్ల ముందే తను స్టూడెంట్స్ నుండి లాక్కున్న ఫుడ్ని తింటూ ఉంది. పాపం స్టూడెంట్స్ ఆకలితో బాధపడుతూ టీచర్ని భయం భయంగా చూస్తున్నారు.
ఇప్పుడు ఎవరైతే నాకు నచ్చని ఫుడ్ తీసుకొచ్చారో వాళ్ళందరూ క్లాస్ నుండి బయటకెళ్ళండి. నేను మిగిలిన వారికి మాత్రమే క్లాస్ చెప్తాను
అంటూ అందరినీ క్లాస్ నుండి బయటికి పంపించేసింది. క్లాస్లో ఉన్న ఒక నలుగురికి మాత్రమే క్లాస్ చెప్తూ ఉంది రాధా టీచర్. అప్పుడు రాము మధ్యాహ్నం లంచ్ చేసి నేరుగా క్లాస్ రూంలోకొచ్చాడు.
May I come in teacher? ఓ Ramu, నువ్వేంటిప్పుడొచ్చావు? పొద్దున స్కూల్కి రాలేదేంటి? టీచర్, అది ఓ, నేను లంచ్ బాక్స్ తినేస్తానని రాలేదు కదా?
రాము భయపడుతున్నాడు.
లేదు టీచర్, మా ఇంట్లో. మీ ఇంట్లో ఏమైంది రాము? ఏది నీ చేతులు చూపించు
అని అడగ్గా రాము తన చేతులు బయట పెట్టకుండా తన రెండు చేతులు వెనక్కి పెట్టుకున్నాడు. రాధా టీచర్ గట్టిగా రాము చేతులు లాగి వాసన చూసింది. మెల్లిగా నవ్వుతూ,
రాము, ఈరోజు మీ ఇంట్లో చికెనా? అవును టీచర్. అలాగా, లంచ్ బాక్స్లో చికెన్ తీసుకొస్తే నేను తింటానని నువ్వు మధ్యాహ్నం తరువాత క్లాస్కొచ్చావా? ఇందుకు నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా? కోడిలాగా నువ్వు ఈ ఎండలో దూకుతూ ఉండాలి. అలా స్కూల్ అయ్యే వరకు నువ్వు దూకుతూనే ఉండాలి.
పాపం రాము టీచర్ చెప్పినట్టే ఎగిరి దూకుతూ ఉన్నాడు. అలా ప్రతిరోజూ రాధా టీచర్ స్టూడెంట్స్ దగ్గర ఉన్న బాక్సులని లాక్కుంటూ తింటూ తనకి నచ్చని కర్రీ తీసుకొచ్చిన వాళ్లకి పనిష్మెంట్ ఇస్తూ ఉంది. ఆ స్టూడెంట్స్లో కమల అనే ఒక పేద విద్యార్థిని కూడా ఉంది. తనెప్పుడూ కూడా తన లంచ్ బాక్స్లో గంజినీళ్లు మాత్రమే తీసుకొస్తుంది. ఎప్పటిలాగానే కమల తన లంచ్ బాక్స్లో గంజినీళ్లు పోసుకొచ్చింది.
కమలా, ఈరోజు నీ బాక్స్లో నుండి మంచి సువాసనొస్తుందే. ఈ టీచర్ కోసం ఏదో మంచి అదిరిపోయే కర్రీ తీసుకొచ్చావు కదా, ఏది నీ బాక్స్ ఇవ్వు
అని అడగ్గా కమల భయపడుతూ తన బాక్స్ తీసి టీచర్కిచ్చింది. టీచర్ బాక్స్ని ఓపెన్ చేయకుండానే బాక్స్ నుండి వస్తున్న వాసన పీలుస్తూ,
ఏంటి కమల, మంచి బిర్యానీ వాసనొస్తుంది. చికెన్ బిర్యానీయా లేక మటన్ బిర్యానీయా
అని అడుగుతూ ఉండగా కమలకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. రాధా టీచర్ ఎంతో ఆశగా బాక్స్ ఓపెన్ చేయగా అందులో ఉన్న గంజంతా తన మీద పడిపోయింది. అది చూసి ఒక్కసారిగా స్టూడెంట్స్ అందరూ గట్టిగా నవ్వారు. అలా నవ్వటం చూసిన టీచర్కి చాలా కోపమొచ్చింది.
నీకెంత ధైర్యం, నేనందరి బాక్సులు తీసుకొని తింటున్నానని నువ్వు బాక్స్లో వాటర్ పోసుకొచ్చావా? నిన్ను
అంటూ కర్రతో కమలని బాగా కొట్టింది. అది చూసి స్టూడెంట్స్ భయపడిపోయి నవ్వటం ఆపేశారు.
ఇదిగో, నువ్వు నాకు చేసిన అవమానానికి 10 రోజుల పాటు నువ్వు మధ్యాహ్నం లంచ్ బాక్స్ తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు. అర్థమైందా
అంటూ కోపంగా కమలని చూసింది. అప్పుడు కమల భయపడుతూ అలాగే టీచర్ అంటూ వెళ్ళి కూర్చుంది. మరుసటి రోజు నుండి కమల లంచ్ బాక్స్ తెచ్చుకోవటం మానేసింది. అలా ఉండగా ఒకరోజు రాధా టీచర్ స్కూల్ నుండి ఇంటికి వెళ్తూ ఉండగా దూరంగా రోడ్డు పక్కన ఒక గుడిసెలో కమల కాళ్లు లేని తన అమ్మకి సేవ చేస్తూ ఉంది. అది చూసిన రాధా టీచర్ కమలని ఫాలో చేస్తూ ఉంది. అమ్మా, నేను పనికి వెళ్ళేసొస్తాను, అప్పటి వరకు నువ్వెక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి కమల బయటికి వెళ్ళి ఒక పెద్ద ఇంట్లో పనిమనిషిగా పనిచేస్తూ వాళ్ల ఇల్లుడుస్తూ అంట్లు తోముతూ తరువాత చీకటి పడ్డాక మళ్లీ ఇంటికొచ్చి కొన్ని నీళ్లు తాగి పుస్తకాలు ముందు వేసుకుని చదువుతుంది. అది చూసిన టీచర్కి చాలా బాధేసింది. మరుసటి రోజు కమల స్కూల్కి రాగానే
కమలా, ఇటురా
అని పిలవగానే కమల భయపడుతూ వెళ్ళింది.
కమలా, ఈరోజు నువ్వు లంచ్ బాక్స్ ఏం తెచ్చుకున్నావు?
ఏమీ తెచ్చుకోలేదు టీచర్, మీరే చెప్పారు కదా కొన్ని రోజుల వరకు లంచ్ బాక్స్ తెచ్చుకోవద్దని, అందుకే తెచ్చుకోలేదు అని వినయంగా చెప్పింది. తన మాటలు విన్న రాధా టీచర్కి చాలా బాధేసింది. తన మనసులో,
అసలు నేను ఇన్ని రోజులు ఎంత పెద్ద తప్పు చేశాను. పాపం ఈ స్టూడెంట్స్ అందరి ఇంట్లో పరిస్థితులు ఎలా ఉండుంటాయో అని కూడా ఆలోచించకుండా నేను వాళ్ల దగ్గర నుండి లంచ్ బాక్సులు లాక్కుని తిన్నాను. ఇక నుండి ఈ స్టూడెంట్స్ని నేను ఇబ్బంది పెట్టను
అనుకుని రాధా తను స్వయంగా కమల కోసం తెచ్చిన లంచ్ బాక్స్ని కమలకిచ్చేసింది.
స్టూడెంట్స్, ఇక ఈ రోజు నుండి మీరెవ్వరూ కూడా లంచ్ బాక్స్ తెచ్చుకోనవసరం లేదు. నేనే మీకు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం పెడతాను
అంటూ చెప్పింది. అలా చెప్పినట్టే రాధ ఇక ఆ రోజు నుండి స్టూడెంట్స్ దగ్గర లంచ్ బాక్స్ తీసుకోకుండా తనే వాళ్లకి భోజనం పెడుతూ కమల లాంటి స్టూడెంట్స్ని ఆర్థికంగా కూడా ఆదుకుంటూ తనకి బుక్స్, పెన్స్ లాంటివి కొనిస్తూ ఉంది.